మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నరసాపురం MP Raghuramakrishna Raju సొంత నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. దాదాపు 4 సంవత్సరాల తర్వాత సంక్రాంతి నేపథ్యంలో తన నియోజకవర్గంలో అడుగుపెట్టడం జరిగింది. దీంతో భారీ ఎత్తున స్థానిక నాయకులు స్వాగతం పలికారు. హైకోర్టు పర్మిషన్ తో భద్రత మధ్య రఘురామకృష్ణరాజు పర్యటన సాగుతోంది. ఈ క్రమంలో వచ్చే ఎన్నికలలో పోటీకి సంబంధించి తనపై వైసీపీ సోషల్ మీడియా విభాగం తప్పుడు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. తనకి తెలుగుదేశం, Janasena పార్టీలు టికెట్లు ఇవ్వడం లేదని, చేస్తున్న ప్రచారం అవాస్తవమని అన్నారు. పశ్చిమగోదావరి జిల్లాలో తన పర్యటనలో తెలుగుదేశం, Janasena పార్టీ నాయకులు కలిసినట్లు తెలిపారు. వైసీపీని ఓడించడానికి అన్ని చోట్ల కలిసికట్టుగా నాయకులు పనిచేస్తున్నారు. నాకు టికెట్ కేటాయించడం లేదని పిల్ల సజ్జల సోషల్ మీడియాలో కొందరు పోస్టులు పెడుతున్నారు. ఇలాంటి పిచ్చ ప్రచారాలు చేయొద్దు. తెలుగుదేశం, Janasena అందరూ కలిసి పని చేస్తున్నారు. వచ్చే ఎన్నికలలో ముందు నా మీద పోటీ చేసేందుకు కాండేట్ ని చూసుకోండి అంటూ రఘురామకృష్ణరాజు సవాల్ విసిరారు. 2019 ఎన్నికలలో నరసాపురం ఎంపీగా వైసీపీ నుండి పోటీ చేసి గెలవడం జరిగింది. అయితే కొన్నాళ్లకే ఆ పార్టీ అధిష్టానంతో విభేదాలు రావటం తెలిసిందే. దీంతో 2024 ఎన్నికలలో తెలుగుదేశం, Janasena ఉమ్మడి అభ్యర్థిగా నరసాపురం ఎంపీగా రఘురామకృష్ణరాజు పోటీ చేయనున్నట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.